హాయ్ అండి, నేను మీ Swathi. Welcome to my channel Swathi Sailaja vlogs. ఏంటి రోజు కార్తీక పురాణం అనుకుంటూ మీ ముందుకు వచ్చేసరికి ఇదేదో కేవలం డివోషనల్ ఛానల్ అనుకున్నారా? కాదండి, ఈ ఛానల్లో నాకు తెలిసిన ఆధ్యాత్మిక విషయాలే కాకుండా నా పూజలు, డైలీ రొటీన్స్, ఆడవారికి సంబంధించిన ఎన్నో కొత్త కొత్త విషయాలు చెప్తాను. అలాగే సాధ్యమైనంత వరకు మీ అందరికీ నచ్చే విధంగా యూనిక్ కంటెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. దానికన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వలన నా ఛానల్ ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియోలో నేను కార్తీక మాసంలో నా morningroutine చూపించబోతున్నానండి. కార్తీక మాసంలో నేను ఉదయం నాలుగు నాలుగున్నర ఆ ప్రాంతంలో నిద్రలేస్తాను. చూసారా, ఇంకా చీకట్లు అలాగే ఉన్నాయి. నిద్రలేచిన వెంటనే బయట వాకిళ్ళు ఊడ్చుకొని శుభ్రం చేసుకొని, దేవుడి దగ్గర శుభ్రం చేసుకొని, అలాగే తులసి కోట దగ్గర కూడా శుభ్రం చేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకుంటానండి. తులసి కోట ఎప్పుడు పచ్చగా కళకళలాడుతూ నిండుగా ముగ్గు పెట్టుకొని ఉంటే అమ్మవారు ఎప్పుడు అక్కడే ఉంటుందంటండి. మా బామ్మ చెప్తూ ఉండేది. నాకు కూడా అలాగే ఇష్టం. ఆ తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి పూల పూలతో అలంకరించుకొని దీపారాధన చేసి సంకల్పం చెప్పుకుంటాను. క్షమించండి, దీపారాధన క్లిప్ మిస్ అయింది. సంకల్పం తర్వాత మళ్ళీ తులసి కోట దగ్గరికి వెళ్ళి తులసి పూజ చేసుకుంటానండి. ఆ తర్వాత బృందావనంలో తులసమ్మ వారికి శ్రీ సూక్త విధానంతో పూజ చేసుకుంటానండి. ఆ శ్రీ సూక్త విధాన పూజని నా ఫర్దర్ వీడియోస్లో మీకు మళ్ళీ చూపిస్తాను. అలాగే పూజ అయిపోయిన వెంటనే ఇంట్లో కార్తీక దామోదర పూజ కూడా మొదలెడతానండి. ఓం శ్రీ తులసీధాత్రి సమేత లక్ష్మీనారాయణాయ కార్తీక దామోదర దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి అని నేను ఆ కార్తీక దామోదరుణ్ణి మనసులో ధ్యానం చేసుకొని కార్తీక దామోదర పూజ మొదలెట్టుకుంటానండి. ఈ కార్తీక మాసంలో ఆ లక్ష్మీనారాయణులు తులసీధాత్రి సమేత కార్తీక దామోదరుడిగా పూజలు అందుకుంటారండి. నేను కూడా ఆ ధాత్రీ నారాయణులకు అష్టోత్తర శతనామాలతో షోడశోపచార పూజ చేసుకుంటూ ఆ తర్వాత కార్తీక పురాణం చదువుకొని నా పూజ ముగిస్తాను. పూజ అయిపోయిన వెంటనే మడి విప్పేసి నా డైలీ రొటీన్లో పడిపోతాను. మా ఇంట్లో ఉదయమే మా మావయ్య గారికి మా వారికి టీ తాగే అలవాటు ఉందండి. అలాగే నాకు మా అత్తయ్య గారికి కాఫీ తాగే అలవాటు ఉంది. మీ ఇంట్లో ఉదయం కాఫీ తాగడానికి ప్రిఫర్ చేస్తారా, టీ తాగడానికి ప్రిఫర్ చేస్తారా అనేది కామెంట్ చేయండి. మా అత్తయ్య గారికి ఫ్రోజన్ షోల్డర్ వచ్చిందండి ఈ మధ్య. సో అందుకని మార్నింగ్ పూట ఫిజియోథెరపిస్ట్ వచ్చి ఎయిట్ థర్టీకి వచ్చి ఆవిడతో ఎక్సర్సైజ్ చేయిస్తూ ఉంటారు. ఈ చిన్న క్లిప్ కూడా మీకోసం జస్ట్ యాడ్ చేశాను.
మా మామయ్య గారు వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమందితో కలిసి అరుణాచలం వెళ్తున్నారండి. ఆయన కోసం బాక్స్లోకి కాస్త పులిహోర కల్పించాను. నాకు పులిహోర అయిపోయాక, పోపు అయిపోయాక చేత్తో కలపటాన్ని ఇష్టపడతానండి. నాకెందుకో స్పూన్తో కలిపితే ఆ రుచి రాదు అని అనిపిస్తుంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా చెప్పండి. ఇదండి కార్తీక మాసంలో నా డైలీ రొటీన్ వ్లాగ్. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ సలహాల్ని సూచనల్ని కమెంట్స్ రూపంలో నాకు తెలియజేస్తే అలాంటి చేంజెస్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోస్లో నేను ఇంప్లిమెంట్ చేస్తాను. అలాగే పూజ విషయంలో తెలియక ఏదైనా కనుక పొరపాటు చేస్తే పెద్దలు ఎవరైనా ఉంటే క్షమించి నాకు వివరిస్తే నేను వాటిని కూడా కరెక్ట్ చేసుకుంటాను. Thank you.